హే ఆల్, పచ్చి కందిపప్పు సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు మనకు అన్ని చోట్ల దొరుకుతూ ఉన్నాయి. దీంతో మీరు ఏం కర్రీ చేస్తారో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నేనైతే ఇవాళ చాలా సింపుల్గా తక్కువ మసాలాలతోటి కారంగా కొంచెం పుల్లగా ఉండే కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తారండి. దీన్ని చేయడం కోసం కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక టొమాటో లేదా చిన్నవైతే రెండు టొమాటోలు కూడా తీసుకోవచ్చు. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లము, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక three to four minutes medium ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే ఒక టూ టీ స్పూన్ పుట్నాల పప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదు ఈ కొబ్బరి వేయడం ఇష్టం లేదనుకునే వాళ్ళు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. అంతే, ఇవన్నీ మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లగయ్యాక ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసి ఇవి చిటపట్లాడాక ఇలా క్లీన్ చేసుకున్న పచ్చి కందిపప్పు, అలాగే ఒక రెండు పొటాటో వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, కారానికి సరిపడా చిల్లీ పౌడర్, నేనైతే ఒక త్రీ టీ స్పూన్ అంత వేస్తున్నాను. అలాగే ఒక టూ టీ స్పూన్ ధనియాల పొడి, ఇది చిన్న స్పూన్ కాబట్టి మీకు ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది, టూ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఇంగువ, ఇవన్నీ కూడా కలుపుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఆయిల్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి పొటాటో అనే కాదు, వంకాయలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేయించుకొని ఉంటాం కాబట్టి పచ్చివాసన ఏమి ఉండదు. జస్ట్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీకి అకార్డింగ్గా వాటర్ వేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనకు ఉప్పు కారం ఏమన్నా సరిపోయిందా లేదా చూసుకొని ఏమన్నా కావాలి అంటే మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసి మూత పెట్టి one or two whistles pressure cook చేసుకోవాలి. ఇంతే, సింపుల్గా పచ్చి కందిపప్పు కర్రీ అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి.